దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
JMJ దివ్యవానికి స్వాగతం, సుస్వాగతం. నేటి పండుగ గొప్పతనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీస్సులతో ఈ పవిత్ర దినం మనకు లభించింది. ఈరోజు మనం ఒక గొప్ప ప్రవక్త, ఒక ధైర్యవంతుడైన దేవుని సేవకుడు అయిన పునీత యోహాను బాప్తిస్మదాత పుట్టినరోజును జరుపుకుంటున్నాము. చర్చి చరిత్రలో పుట్టినరోజును జరుపుకునే చాలా అరుదైన సంఘటన ఇదే. యేసుక్రీస్తు ప్రభువు, మరియమ్మ గారిది, యోహాను బాప్తిస్మదాత మాత్రమే ఈ గౌరవానికి పాత్రులయ్యారు. మొదటిది, దేవుని సంకల్ప ఫలితమైన జననం. పునీత యోహాను గారి జననం మనకు గుర్తు చేస్తుంది, దేవుని సమయంలోనే ప్రతిదీ జరుగుతుంది. ఎలిజబెత్తు, జెకర్యా దంపతులు వృద్ధులు, పిల్లలు లేనివారు. కానీ దేవుడు వారికి ఒక పిలుపుతో కూడిన బిడ్డను ఇచ్చారు. ఈ సంఘటన మన జీవితాలకు పాఠం. దేవుని ఆలస్యం అర్ధరహితం కాదు, అది పరీక్ష. రెండవది, పిలుపు, ప్రజలకు మార్గం చూపినవాడు. పునీత యోహాను గారు తన జీవితాన్ని ఎటువంటి వ్యక్తిగత లాభం, కోరికలు లేకుండా పూర్తిగా దేవునికే అంకితమిచ్చారు. ఆయన ప్రజలకు పశ్చాత్తాపాన్ని బోధించారు. న్యాయం, నీతి గురించి మాటలకే కాక చర్యలకి ప్రాధాన్యతనిచ్చారు. మనం కూడా పునీత యోహాను గారి బాటలో నడవాలి, సత్యాన్ని నిలబెట్టాలి, ఇతరులకు ఆధ్యాత్మిక మార్గం చూపించాలి. ఇక మూడవది, యేసుకి బాప్తిస్మము, లోపలికి నీతి వెలుగు. పునీత యోహాను గారి ద్వారా యేసుక్రీస్తు ప్రజలకు పరిచయం చేయబడ్డారు. అతరు అన్నారు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపాన్ని తొలగించువారు. ఇది మనకు గుర్తు చేస్తుంది, మన మాటలు ఇతరుల జీవితాల్లో దేవుని వెలుగు చూపించాలి. నాలుగవది, ధైర్యం, సత్యం కోసం ప్రాణం అర్పించినవాడు. పునీత యోహాను గారు హేరోదు వంటి రాజును కూడా మందలించాడు. తన ప్రాణాన్ని ధైర్యంగా త్యాగం చేశారు. ఆయన మాటలు కాదు, త్యాగం ఆయన గొప్పతనం. మనకున్న జీవితంలో ఎంతమంది ధైర్యంగా దేవుని సత్యాన్ని నిలబెట్టడానికి సిద్ధంగా ఉంటాము? ఇక ఐదవది చూస్తే మనకు సందేశం, మన వృద్ధాప్యం కూడా పునీతమే. ఈ రోజున మన వయోజనులుగా మనం ఈ ముగింపు పాఠం గుర్తు చేసుకునే సమయంలో మన వయసు ఎంతైనా మన పిలుపు దేవుని చేతుల్లో బలమైనది. మన ప్రార్థనలు, అనుభవాలు, సత్యములో నిలిచే మన ధైర్యం, ఇవే ఈ తరం యవనానికి మార్గదర్శకాలు. ఈరోజు పునీత బాప్తిస్మ యోహాను గారి పండుగను జరుపుకుంటున్న మనం వారి యొక్క జీవితం మనకందరికీ ఒక పునరుద్ధరణ కాలంగా మారాలని ప్రార్థిద్దాం.